అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. And reading start చేసే ముందు టారో కోర్సెస్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So yes, tarot courses 1 December నుంచి 5th December వరకు ఉంటుంది. I know ఆ టైమింగ్ విన్న వెంటనే చాలామంది 5 డేస్లో కోర్స్ నేర్చుకోగలుగుతామా, కంప్లీట్లీ ప్రిపేర్ అవుతామా అని చెప్పేసి డౌట్ ఉండిండొచ్చు. థింగ్ ఏంటి అని అంటే 1 డిసెంబర్ నుంచి 5th December వరకు ఎవ్రీడే 2 అవర్స్ సెషన్ ఉంటుంది. సో ఈ 2 అవర్స్ సెషన్స్ అంటే ఓవరాల్ 10 అవర్స్ సెషన్. నాకు అప్పుడప్పుడు టైం ఎక్స్ట్రా కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అటు ఇటు ఎక్స్ట్రా తీసుకుంటాను కూడా. ఓకే, సో ఈ 10 అవర్స్ సెషన్లో లైవ్ క్లాసెస్ ఉంటుంది. ఈ లైవ్ క్లాసెస్లో మీకు కార్డ్స్ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేజర్ ఆర్కానా, మైనర్ ఆర్కానా అంటే ఏంటి, ఎప్పుడు ఏది ప్రిడిక్ట్ చేయాలి, ఆ తర్వాత స్ప్రెడ్స్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనము లైవ్ సెషన్లో మొత్తం అంతా డీటెయిల్డ్గా టారో కార్డ్స్ గురించి మొత్తం అంతా తెలుసుకుంటాం, సింబలిజం ఇవన్నీ తెలుసుకుంటాం. సో ఆ తర్వాత ఏంటి అని అంటే గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో నెక్స్ట్ 1 వీక్ టు 10 డేస్ నేను మీకు క్వశ్చన్స్ పంపించడము, రియలిస్టిక్ క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, శాంపిల్ క్వశ్చన్స్ అనమాట. సో పంపించి మీకు ప్రాక్టీస్ లాగా ఇస్తానన్నమాట. సో అవి మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత కొన్ని కొన్ని క్వశ్చన్స్, ఏ కార్డ్ దేన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే దీనికి మీనింగ్ ఏంటి, సో ఇలాంటి డీటెయిల్స్ అంతా గ్రూప్లో నెక్స్ట్ 1 వీక్ నుంచి 10 డేస్ వరకు నడుస్తుంది. Discussion type, like practical type అనుకోవచ్చు. సో అది అయిన తర్వాత లాస్ట్లో లైక్ ఈ 10 డేస్ 1 వీక్ తర్వాత 10 డేస్ ప్రాక్టీస్ తర్వాత లాస్ట్లో నేను 10 మినిట్స్ ఇంటర్వ్యూ టైప్ తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి ఎవరైతే క్లాసెస్ తీసుకున్నారో, కోర్సెస్ తీసుకున్నారో వాళ్ళకు ఇంటర్వ్యూ లాగా తీసుకొని, సో నేను క్వశ్చన్స్ అడుగుతాను కోర్స్కి సంబంధించి, లైక్ ఏం నేర్చుకున్నారు, ఏ స్ప్రెడ్ ఎప్పుడు చేయాలి అని చెప్పేసి కంప్లీట్లీ 10 మినిట్స్ ఇంటర్వ్యూ లాగా తీసుకుంటాను. సో అది అయిన తర్వాత కంప్లీట్లీ పర్సన్ ప్రిడిక్ట్ చేయగలుగుతున్నారు అన్నప్పుడు అప్పుడు నేను సర్టిఫికేట్ని ఇష్యూ చేస్తాను. సో ఇది వచ్చేసి యాక్చువల్లీ డీటెయిల్ అనమాట, లైక్ కంప్లీట్ డీటెయిల్స్ అనమాట టారో కోర్సెస్కి సంబంధించి. సో కొంతమంది ఓన్లీ ఫస్ట్ టు ఫిఫ్త్ అన్న వెంటనే కన్ఫ్యూజ్ అయిపోయి ఓన్లీ అందులో నేర్చుకోగలుగుతామా లేదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. సో అందుకనే నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Okay, so anyway tarot courses వచ్చేసి నెక్స్ట్ నేను 3 డేస్ కోసం మాత్రమే తీసుకుంటున్నాను స్లాట్స్ అన్నీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కు మెసేజ్ చేయండి, వాట్సాప్లో నేను మీకు డీటెయిల్స్ అన్ని పంపుతాను. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్. ఈ బ్యాచ్తోనే నేను లాస్ట్ లైక్ కోర్సెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ నుంచి తీసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే నాకు వేరే వర్క్స్ ఉన్నాయి కాబట్టి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మీరు నాకు టెక్స్ట్ చేయొచ్చు. ఓకే, సో ఎనీవే అది మీకు క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. సో let's see ఇవాల్టి రీడింగ్లో మరి మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి.
Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. కానీ ఒక విషయం మాత్రం చెప్తాను, ఏ కోర్స్ అయినా సరే, ఏ స్కిల్ అయినా సరే మీ ఇంట్రెస్ట్ ఉంటేనే ఇంప్రూవ్ అవుతుంది. మీరు బాగా ఇంట్రెస్టింగ్గా ఉండి కనెక్ట్ అవుతూ ప్రాక్టీస్ చేస్తూ డౌట్స్ ఏదైనా ఉంటే అడిగి తెలుసుకుంటే అప్పుడు అది ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. లేదు అని అంటే మాత్రం ఇంప్రూవ్ అయ్యేది కష్టంగా ఉంటుంది. సో కాబట్టి ఎలా అని అంటే 50% మీరు నేర్చుకుంటున్నారు ప్రాక్టీస్ చేస్తూ అండ్ 50% కనెక్ట్ అవుతూ లైక్ ముందుకు వెళ్తే ఆటోమేటిక్లీ స్కిల్ అనేది కంప్లీట్లీ ఇంప్రూవ్ అవుతుంది. సో అలా అనమాట. ఓకే, సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి 8 of Wands, the Star, 2 of Wands, one more universe, 4 of Swords. Bottom of the deck వచ్చేసి 10 of Wands. Why make things so much more difficult than they need to be? So ఇక్కడ ఏమవుతుంది అని అంటే చాలామంది మీరు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఇది ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అంటే దీనికి సంబంధించి అది వర్క్ సిచ్యువేషన్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్కి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి అయి ఉండొచ్చు. సో ఇది ఏంటంటే ఈ సిచ్యువేషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఇది తొందరగా ఎండ్ అయిపోతుంది. అయితే ఇక్కడ మీరు మేబీ ఓవర్గా థింక్ చేసి ఓవర్గా అనలైజ్ చేయడము, లేకపోతే ఎక్కువగా బర్డన్ తీసుకోవడం వల్ల, రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వడం వల్ల, సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే థింగ్స్ అనేది ఉన్నదానికంటే ఎక్కువగా డిఫికల్ట్ చేసుకోవడం అనమాట. అంటే ఆల్రెడీ ఎండ్ అయిపోతుంది కానీ ఓవర్గా ఆలోచించడం, ఓవర్గా చేస్తూ ఉండడం వల్ల మీరు బర్డన్ తీసుకుంటున్నారు. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, ప్రస్తుతానికి మీకు తెలుసు ఇది ఎండ్ చెయ్యొచ్చు అని అంటే అన్నెసరీగా దాని నుంచి బర్డన్ తీసుకోకుండా దాన్ని వదిలిపెట్టేసేయండి. ఓకే, వదిలిపెట్టేస్తే మీకు ఆ బర్డన్ తగ్గుతుంది అండ్ కామ్గా ఉంటారు, రిలాక్స్ అవుతారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. సో చిన్న ఎగ్జాంపుల్ ఎలాంటిది ఇవ్వచ్చు అని అంటే, మీరు ఇప్పుడు వర్క్ సిచ్యువేషన్లో ఏదైనా మిస్టేక్ చేసేసారు. ఓకే, వర్క్ చేస్తూ చేస్తూ తెలియకుండానే చిన్న మిస్టేక్ ఏదైనా జరిగింది. సో దానికి సంబంధించి మీరు మీ బాస్ లేకపోతే మీ టీమ్ లీడర్ వీళ్ళకు ఇలాంటి వాళ్ళకి చెప్పేసి ఆ మిస్టేక్ని లైక్ నేను ఇలా చేశాను, నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా ఉంటాను అని చెప్పేసి చెప్పడం. సో అక్కడితో అది ఎండ్ అయిపోతుంది. కానీ బర్డన్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మీరు ఆ చేసిన ప్రాబ్లమ్ని మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడము. అంటే నేను ఇది చేశాను, సో ఎందుకు నేను ఇలా చేశాను, ఇప్పుడు దీన్ని ఎలా సరి చేసుకోవాలి ఏంటి అని అప్పుడు అయిపోయిన దాని గురించి మీరు కంటిన్యూస్లీ ఆలోచిస్తుంటే ఏమవుతుంది, అక్కడ అన్నెసెసరీ బర్డన్ అవుతుంది, right? So exactly same way ఇప్పుడు అలాంటిది ఏదైతే ఉందో మీ లైఫ్లో ఆల్రెడీ అయిపోయింది, ఇంకా మీ చేతిలో ప్రస్తుతానికి ఏమీ లేదు. నెక్స్ట్ మాత్రమే దాన్ని మీరు కేర్ఫుల్గా చూసుకోగలుగుతారు. అంటే నెక్స్ట్ చేసినప్పుడు కొంచెము లైక్ అటెంటివ్గా ఉంటూ చేసుకోగలుగుతారనమాట. సో అప్పుడు చేయొచ్చు అది. బట్ ప్రస్తుతానికి అయిపోయిన దాని సిచ్యువేషన్ గురించి ఆలోచించి బర్డన్ తీసుకోవడం వల్ల మీరు మీకు పీస్ అనేది ల్యాక్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే why make things so much more difficult than they need to be. ఏదైతే ఉందో ఆల్రెడీ లైక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎందుకు కష్టంగా చేయడము, అక్కడితో వదిలిపెట్టేస్తే సరిపోతుంది, వదిలిపెట్టేసేయండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో అంటే అయిపోయిన దాని గురించి ఆలోచించిన, అయిపోయిన దాని గురించి ఏమైనా చెయ్యాలి అనుకుని ఇప్పుడు చేయలేము, ఎందుకంటే అది పాస్ట్ ఎనర్జీ, ఆల్రెడీ సిచ్యువేషన్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కరెక్ట్ చేసుకుంటే ఓన్లీ వచ్చేటప్పుడు ఏదైనా ఫ్యూచర్లో మళ్ళీ ఎక్స్పీరియన్స్ వస్తుంది అని అంటే అప్పుడు మాత్రమే కరెక్ట్ చేసుకోగలుగుతారు. సో అందుకని ఈ మెసేజ్. సో థింగ్స్ని డిఫికల్ట్ చేయకండి, చేతిలో లేనిది వదిలిపెట్టేసేయండి అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి 4 ఆఫ్ స్వోర్డ్స్ రిఫ్లెక్ట్ అవుతుంది. So why aren't you resting అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఓవర్గా బర్డన్ తీసుకుంటూ ఉన్నందుకు మీరు రెస్ట్ తీసుకోవట్లేదు, మేబీ సరిగ్గా పడుకోవట్లేదు, సరిగ్గా తినట్లేదు, కంటిన్యూస్లీ దీని గురించి ఆలోచిస్తూ ఉండడము, ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి వరి అవుతూ ఉండడం. సో అందుకని ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే మీరు ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలి, ఎందుకు రెస్ట్ తీసుకోవట్లేదు అన్నట్లు ఏమవుతుంది, ఎందుకనంటే మీరు ఆల్రెడీ మిస్టేక్ చేశారు, ఆల్రెడీ ఏదో జరిగిపోయింది, బట్ దాని గురించి ఓవర్గా థింక్ చేస్తూ రిలాక్స్ అవ్వకుండా ఉన్నారంటే ఫిజికల్గా కూడా ఇంకొంచెం ఎక్కువగా హర్ట్ అవ్వడము, లైక్ మీరు కంప్లీట్లీ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడం. సో దానివల్ల ఏమవుతుంది, మీరు మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ప్రాజెక్ట్ తీసుకున్నా, మళ్ళీ నెక్స్ట్ ఏదైనా చేయాలనుకున్నా కంప్లీట్లీ రెస్ట్లెస్ ప్లేస్లో ఉండి చేస్తారు. సో ఖచ్చితంగా మళ్ళీ రిజల్ట్ ఏమవుతుంది, 100% అది కూడా నెగిటివ్ వచ్చే ఛాన్సెసే ఉంటుంది. సో ఈవెన్ ఇది కనెక్షన్స్కి సంబంధించి అయినా సరే ఓవర్గా మీరు ఆలోచిస్తున్నారు, అంతా అయిపోయిందేమో, లేకపోతే ఆ మిస్టేక్ చేయకుండా ఉండాల్సిందేమో అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే ప్రస్తుతాన్ని దాన్ని వదిలిపెట్టేసి ఇప్పుడు ఎలా అని అంటే ఒక నేను రెస్ట్ తీసుకుంటాను, అది దాన్ని హీల్ అవుతాను, హీల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ నుంచి సేమ్ సిచ్యువేషన్ అపియర్ అయినప్పుడు దాంట్లో నేను కొంచెం కేర్ఫుల్గా ఉండి స్టెప్ తీసుకుంటాను అని చెప్పి అనుకోవడం అనమాట. సో అందుకనే ఇక్కడ మీరు why are you not taking rest, why are you not resting అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. ఎస్, బర్డన్ ఉంది, కానీ <clears throat> ఓవర్గా ఆలోచించడం వల్ల బర్డన్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, ప్రస్తుతానికి మీకు రెస్ట్ చాలా అవసరము అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అందుకని ఇక్కడ ఇంకోటి ఏమవుతుందంటే మీరు చూస్తే ఈ పర్సన్ కంప్లీట్లీ లైక్ వర్క్ చేస్తూ పడుకున్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఎనర్జీ, ఫెమినైన్ ఎనర్జీ, ఫీమేల్కి సంబంధించి కూడా ఉంది. ఎవరైనా ఫిజికల్లీ మీరు ఇప్పుడు కొంచెము అనీజీగా ఫీల్ అవుతున్నారు, ఓకే, చాలా స్ట్రాంగ్గా క్రాంప్స్ చూపిస్తుంది. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది, బట్ మీకు తెలుసు మీరు రెస్ట్ తీసుకోవాలి, బట్ రెస్ట్ తీసుకోవట్లేదు, పడుకోవట్లేదు, తినట్లేదు అని అంటే ఓవర్గా వర్క్ చేస్తున్నట్టు కొంచెంసేపు రిలాక్స్ అవ్వాలి. ఒక 1 అవర్ అలా వర్క్ని పక్కన పెట్టేసి రిలాక్స్ అవ్వండి. అంటే ప్రశాంతంగా మీకు నచ్చిన మూవీ చూడడమో, లేకపోతే ఏదైనా లైక్ మూమెంట్ని ఎంజాయ్ చేయడము, ఇలాంటివి చేయడం అనమాట. సో ఇలా చేయడం వల్ల మీరు కంప్లీట్ రిలాక్స్ ప్లేస్కి వస్తారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో లేదు అని అంటే వర్క్లో డిస్టర్బ్ చేసే, వర్క్లో ఏదైనా మీరు మిస్టేక్స్ చేసే ఛాన్సెస్, ఇంకా లైఫ్లో ఎవరితో అయినా మాట్లాడుతున్నా సరే మిస్టేక్గా లైక్ ఏదైనా చెప్పేసేయడము, ఇది జరిగే పాసిబిలిటీ ఉంది. సో కాబట్టి కొంచెం కామ్గా రిలాక్స్ అయ్యి మీరు వర్క్ని కంటిన్యూ చేయండి అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఇక్కడ ఏంటంటే ఫుడ్ తినడము, కొన్ని కొన్నిసార్లు మనం వాటర్ తాగడం మర్చిపోతుంటాం, రైట్, సంథింగ్ అలాంటిది. సో ఫుడ్ తినడము, ఫోకస్ చేయడం కూడా మిస్ అవుతున్నారు. అంటే ఒక్కొక్కసారి బాడీ లైక్ మైండ్ కంప్లీట్లీ స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు బాడీ కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం. చాలా స్ట్రాంగ్గా ఒక ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు, మనం ఎప్పుడైనా బాధపడుతున్నప్పుడు గొంతులో నొప్పి వస్తుంది, రైట్, ఏడుపు వచ్చినప్పుడు ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. సో కాబట్టి తినాలనుకున్న ఆ ముద్ద దిగదు అని అంటారు చూడండి. So some kind of energy అనమాట. సో కాబట్టి ఇక్కడ అది జరుగుతుంది. సో ఏదో సిచ్యువేషన్ని ఊహించేసుకొని ఫిజికల్గా కూడా హర్ట్ అవుతున్నారు. సో కాబట్టి కొంచెం రిలాక్స్ అయిపోయి ఫుడ్ని బాగా తినడము, ఎంజాయ్ చేయడము, రిలాక్స్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో రెస్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ థింగ్ మీకు. అండ్ నెక్స్ట్ మెసేజ్ వచ్చేసి 2 of Wands. Your decisions decide your future here, nothing else. So ప్రస్తుతానికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో మీ లైఫ్కి సంబంధించి అది ఇప్పుడు మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది, ఇంకా ఏమీ చేయదు. అవతల పీపుల్ డిసైడ్ చేయరు, సిచ్యువేషన్స్ డిసైడ్ చేయవు. మీరు ఇప్పుడు ఏదైతే డిసైడ్ చేస్తున్నారో అదే మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి ఏంటి ఆ డెసిషన్, ఏది మీకు హెల్ప్ అవుతుంది? So first of all rest అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం మైండ్ రిలాక్స్ అయిన తర్వాత కొంచెం క్లారిటీ వస్తుంది. లైక్ ఆటోమేటిక్లీ మనం కొంచెం ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాం. సో అలా ఫీల్ అవుతున్నప్పుడు మీ ఇప్పుడు ఏదైతే డెసిషన్ తీసుకోవాలో మీ ఫ్యూచర్కి సంబంధించి అది ప్రశాంతంగా ఉండి ఈ క్లారిటీతో ఆ డెసిషన్ తీసుకోండి అన్నట్లు చూపిస్తుంది. సో కొంతమందికి కెరియర్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. సో ఇదే జాబ్లో ఉండాలా లేకపోతే వేరే దానికి వెళ్ళాలా, కంప్లీట్లీ గివప్ చేసేసి నా ప్యాషన్ సైడ్ ఫాలో అవ్వాలా ఏంటి అని చెప్పేసి. సో ఆల్రెడీ మీకు తెలుసు ఎప్పుడు మనకి డెసిషన్ ఏది బెటర్ అని తెలుస్తుంది అని అంటే, మనము ఒకే థింగ్ని రిపీటెడ్గా చేస్తూ ఉన్నాము, బట్ దాని నుంచి సరిగ్గా రిజల్ట్ రావట్లేదు, ఎన్వైర్న్మెంట్ మొత్తం అంతా నెగిటివ్గా ఉంది, పీపుల్ సరిగ్గా మాట్లాడట్లేదు, అండ్ మీ ఎనర్జీ చాలా డ్రైన్ అవుతుంది. ఈవెన్ ఒకసారి 1-2 డేస్లో మీరు ఎనర్జెటిక్గా ఫీల్ అయినా మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ డీలా పడిపోవడము. సో ఇవన్నీ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో నెగిటివ్ థింగ్స్, ఇవన్నీ energy draining kind of things అనమాట. సో ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్లో ఎనర్జీ డ్రైన్ అవుతుంది అని అంటే అది మీకోసం కాదు, దాన్ని మీరు వదిలిపెట్టేసేయాలన్నట్లే మీనింగ్. ఎనర్జీ ఎప్పుడైతే సరే డ్రైన్ అయ్యిందని అంటే అది కరెక్ట్ సిచ్యువేషన్ కాదు, గుర్తుపెట్టుకోండి. డ్రైన్ అవ్వడం అంటే ఏంటి? నీరసంగా ఫీల్ అవ్వడము, దాని మీద ఇంట్రెస్ట్ రాకపోవడము, కంప్లీట్లీ ఫోకస్ మిస్ అవుతూ ఉండడము, ఇవన్నీ సైన్స్, యూనివర్స్ నుంచి మీకు పంపించే సైన్స్. ఇది కరెక్ట్ ప్లేస్ కాదు మీకు, ఇది ఈవెన్ దో ప్రస్తుతానికి మీరు కరెక్ట్ అనుకుంటున్నా దీన్ని వదిలిపెట్టేసేయాలి, వేరే థింగ్స్ సైడ్ వెళ్ళాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి అది ఒక పుష్ అనమాట. ఓకే, సో అలాంటిది ఇక్కడ ఏదో చూపిస్తుంది. అది ఈవెన్ రిలేషన్ అయినా సరే ఎలా చెప్పొచ్చు అని అంటే, మీరు కనెక్షన్ అబ్యూజివ్గా ఉంది, ఒకరోజు బాగుంటుంది, నెక్స్ట్ 10 డేస్ అలా మరి ఫైట్స్ చేస్తూ ఉండడము, కంటిన్యూస్లీ లైక్ కార్మిక్గా ఫీల్, టాక్సిక్గా ఫీల్ అవుతూ ఉండడము, పదే పదే లైక్ డౌట్స్ వస్తూ ఉండడము, ట్రస్ట్ వర్తిగా ఉన్నారా లేదా, అన్నీ కరెక్ట్గా చెప్తున్నారా లేదా, అంటే ఈజీగా ఫ్లో అవ్వట్లేదు. ఈజీగా ఫ్లో అవ్వట్లేదు ఏదైనా సిచ్యువేషన్ అంటే అది కరెక్ట్ సిచ్యువేషన్ కాదు మీకోసం. ఈదర్ మీరు టైం బీయింగ్ కోసం అయినా స్టెప్ బ్యాక్ తీసుకోవాలి. చాలా ఇయర్స్ నుంచి, చాలా టైం నుంచి సఫర్ అవుతున్నారు అంటే ఇంకా కంప్లీట్లీ మీరు ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేసేయాలి, చాప్టర్ని క్లోజ్ చేసేసేయాలి అన్నట్లు మీకు మీనింగ్ అనమాట. సో ఒకవేళ మీరు మూవ్ ఆన్ లైక్ ప్రస్తుతానికి లైక్ అదే పనిగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ అంటే స్టెప్ బ్యాక్ తీసుకోవడం ఎలా, ఒక 10 డేస్ 20 డేస్ అలా ఆ పర్సన్ నుంచి చెప్పడం అనమాట. నాకు నేను రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను, నేను సిచ్యువేషన్ గురించి ఆలోచించి ఆ తర్వాత కనెక్ట్ అవుతాను, నాకు కొంచెం బ్రేక్ కావాలని చెప్పడం అనమాట. సో ఈ మూమెంట్లో కొంచెం మీకు ఎనర్జీ పాజిటివ్గా అవుతుంది, కొంచెం మీరు ఎనర్జైజ్ అయ్యి సిచ్యువేషన్ మీద లైక్ రిఫ్లెక్ట్ చేసి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచించవచ్చు అనమాట. సో ఆ స్టెప్ బ్యాక్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అదే పనిగా కంటిన్యూస్గా రిపీటెడ్గా చేస్తూ చేస్తూ ఉంటే ఎంటీ అవ్వడం కాదు, కొన్ని కొన్నిసార్లు ఓవర్గా డ్రైన్ అయిపోతారు. అంటే ఇంకా ఏముండదు అక్కడ, కంప్లీట్లీ ఇంకా అది dead end kind of situation అవుతుందన్నమాట. సో దానివల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదు. సో అందుకని ఇక 2 ఆఫ్ వాన్స్తో మీకు యూనివర్స్ నుంచి ఏంటి మెసేజ్ అంటే, this your decision, me decision ఇప్పుడు మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది అన్నట్టు చూపిస్తుంది. అది కెరియర్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇప్పుడు తీసుకునే డెసిషన్ మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. సో ఒక్కొక్క, నేను మళ్ళీ చాలాసార్లు చెప్పాను ఈ రీడింగ్స్లో, మళ్ళీ ఇదే చెప్తున్నాను, ఒక్క చిన్న 1 సెకండ్ స్టెప్ మాత్రమే మనము అవే ఉండేది. ఆ ఒక్క సెకండ్ స్టెప్ కోసమే మనం ఇదంతా ట్రై చేస్తూ ఉంటాము, ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి కరేజియస్గా తీసుకోలేమన్నమాట. ఏదున్నా సరే పార్వతీశంలో అన్నట్లు కానిమ్మని ముందుకు వెళ్ళిపోవడమే అంతే. సో కాబట్టి సేమ్ ఇలాంటిదే, మీకు తెలుసు ఆ డెసిషన్ ఏంటి మీకు బెస్ట్ అని చెప్పేసి. అండ్ స్పెషల్లీ ఓవర్గా ఒకటే ట్రై చేసి చేసి విసిగిపోయారు అని అంటే ఇప్పుడు కొత్త దానికి ట్రై చేయడం చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎనీవే మనం డిసెంబర్లో వచ్చేసాము కాబట్టి న్యూ ఇయర్ రాబోతుంది, న్యూ రెజల్యూషన్స్. సో కాబట్టి కొత్త కొత్త థింగ్స్ ట్రై చేయడము, ఎక్స్పీరియన్స్ అవ్వడము చాలా బెటర్గా ఉంటుంది, రైట్? సో కొంచెం కరేజియస్గా ఉండి ఒక స్టెప్ తీసుకుంటే డిఫరెంట్గా సిచ్యువేషన్ అనేది టర్న్ అవుతుంది. సో ఎస్, అది వచ్చేసి మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో మీ డెసిషన్ ఇప్పుడు మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి the star, have faith that healing is in the forecast. కొంతమందికి డౌట్స్ వస్తూ ఉండొచ్చు మధ్య మధ్యలో, ఎలా అనంటే మరి నేను ఇంత కష్టపడుతున్నాను, నా లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుందా, నేను కోరుకున్నది జరుగుతుందా, మేనిఫెస్టేషన్స్ అవుతాయా లేదా, లేకపోతే ఎప్పుడు ఇలానే రొటీన్గా ఉంటుందా అన్నట్లు. స్పెషల్లీ ఎప్పుడు అనంటే ఇది ఎవ్రీడే మీకు తెలిసిన ఎనర్జీ చేంజ్ అవుతుంది, రైట్, మన పర్సనల్గా. సో ఎనర్జీ చేంజ్ అయినప్పుడు డౌట్స్ వస్తుంది. సో ఇలాంటి టైంలోనే హ్యాపీ డే ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఎలాంటి క్వశ్చన్స్ రావు, ఏమనిపించదు. కానీ ఎప్పుడైతే కొంచెము స్ట్రెస్ అనిపిస్తుందో, మెంటలీ డిస్టర్బెన్సెస్ ఉంటుందో, ఆ రోజే మనం మెయిన్ యాక్చువల్లీ పాజిటివ్గా ఉండాల్సింది చెప్పాలంటే. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటంటే అలాంటి టైంలో మీకు క్వశ్చన్ వస్తూ ఉండడము, లైక్ నా కోరిక నెరవేరుతుందా, మేనిఫెస్టేషన్ జరుగుతాయా లేదా, లేకపోతే నేను అన్నెసరీగా ఊరికే లైక్ బిలీవ్ చేస్తున్నానా అని చెప్పేసి క్వశ్చన్స్ వస్తూ ఉండొచ్చు. సో అందుకే ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటంటే మీ మేనిఫెస్టేషన్స్ జరుగుతుంది కాబట్టి కొంచెం పేషెన్స్ అనేది ఉండాలి అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ప్రస్తుతానికి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండొచ్చు, రిజల్ట్ తొందరగా వస్తుంది. అండ్ హీలింగ్ గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో రెండు రోజుల్లో అయిపోయేది అయితే కాదు, హీలింగ్కు చాలా టైం పడుతుంది, ఇయర్స్ పట్టే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఎన్నో లైఫ్ టైమ్స్ నుంచి, ఎన్నో జన్మల నుంచి ట్రామాస్ని, ఇన్సెక్యూరిటీస్ని తీసుకొని వచ్చినప్పుడు, మనం ఈ లైఫ్ టైంలో మనం తీసుకున్నప్పుడు అంతా ఉన్నప్పుడు మరి అవన్నీ క్లెన్స్ చేయాలి అని అంటే ఎంత టైం పడుతుంది, రైట్? టైం ఎక్కువ తీసుకుంటుంది. సో కాబట్టి కొంచెం పేషెన్స్గా ఉండాలి. ఎందుకంటే సిస్టమ్ ఎప్పుడైతే క్లెన్స్ అయిపోతుందో అప్పుడు మీరు న్యూ ఎనర్జీకి వస్తారు. న్యూ ఎనర్జీకి వచ్చిన వెంటనే న్యూ థింగ్స్ని మేనిఫెస్ట్ చేయడం, న్యూ ఆపర్చునిటీస్ని మేనిఫెస్ట్ చేయడం ఇలాంటిదన్నమాట. సో స్పెషల్లీ ఇవి ఎలాంటి వాళ్ళకి జరుగుతుందంటే ఫ్యామిలీలో యాన్సిస్టర్ ట్రామాస్ని రిలీజ్ చేసే వాళ్ళకు డిఫరెంట్గా ఉండడం అనమాట. సో not chosen once అవన్నీ చెప్పట్లేదు, బట్ జనరల్లీ అలా ఉంటారు. సో కాబట్టి వాళ్ళకి ఏంటి అంటే కొంచెం స్ట్రెస్ఫుల్గా అవన్నీ రిలీజ్ చేస్తున్న టైంలో కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది. బట్ అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అంటే అలా అనిపించిన ఇప్పుడు హీలింగ్ అనేది నడుస్తుంది. సో ఈ హీలింగ్ అయిన తర్వాత మీ మేనిఫెస్టేషన్స్ మీరు ఏదైతే అనుకుంటున్నారో డెఫినెట్లీ అది మీకు జరుగుతుంది అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మనకు 8 of Wands, light fire underneath your cardigan and go go go. ఇది ఒక రకంగా చాలా స్ట్రాంగ్గా మోటివేషనల్ కైండ్ ఆఫ్ మెసేజ్ అని చెప్పొచ్చు. ఏంటి అని అంటే light fire underneath your cardigan and go go అంటే, సో మీరు ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో దానికి లైక్ ఆ ప్యాషన్తో, అంటే దానికి ఒక ఫైర్ లాంటిది ఇచ్చేసి మీ కోరికకు అది మీరు యాక్షన్ తీసుకొని దాని వెంట వెళ్ళడం అనమాట. అంటే ఏదో స్ట్రెస్ఫుల్గా కాదు, మనకు ఇష్టమైన వర్క్ అని అంటే అది చిన్న, let's say ఒక చిన్న ఎగ్జాంపుల్ డ్యాన్స్ అనుకోండి, మీకు డాన్స్ అంటే ఇష్టము. సో ఏం చేయాలి, ఎవరు ఏమనుకున్నా సరే నాకు ఇష్టం అని చెప్పేసి ఆ ఫుల్ ఎక్సైటింగ్ ఎనర్జీతో, ప్యాషన్తో మంచి క్లాస్ జాయిన్ అయిపోయి కంప్లీట్లీ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవడం, అంటే ఆ ఫుల్ ఎనర్జీ, ఆ ఫుల్ ఫైర్తో దాన్ని ఎంజాయ్ చేయడం అనమాట. సో అదేవిధంగా ఏదైతే మీ లైఫ్లో ఉందో అదే ప్యాషన్తో, కంప్లీట్ ఫైర్ ఎనర్జీతో మీరు కావాలి అనుకున్న దాని సైడ్ అంతే ఎనర్జెటిక్గా వెళ్ళండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఫార్ నాకు ఎనర్జెటికల్లీ చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది ఏంటి అంటే రెసిస్టెన్స్ కనిపిస్తుంది చాలామంది ఎనర్జీస్లో. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఏదో ఉంది చెయ్యాలి అని చెప్పేసి మనసులో, ఇది సాధించాలి, నేను వేరే వర్క్ చేయాలి, మేబీ యూనివర్స్లో కొంచెం డిఫరెన్స్ తీసుకొని రావాలి అన్న ఆలోచన ఉంది. బట్ ఇక్కడ ఏమవుతుందనంటే అది ఒక్కసారిగా మైండ్లో ఫుల్ ప్యాషన్గా కనిపిస్తుంది, బట్ యాక్షన్ తీసుకునేసరికి ఏమవుతుందనంటే స్టాప్ అయిపోతున్నారు, అంటే ఏదో పుల్ బ్యాక్ అవుతున్నారు అనమాట. సో అందుకని మీకు ఇక్కడ యూనివర్స్ వెయిటింగ్ నడుస్తుంది, ఎప్పుడు జరుగుతుందని ఆలోచిస్తున్నారు. సో ఇది జరుగుతుంది, బట్ మీరు ఒక చిన్న స్టెప్ తీసుకొని దాని సైడ్ వెళ్తే ఖచ్చితంగా జరుగుతుంది అన్నట్లు మీకు ఇక్కడ ఇవాళ రీడింగ్లో యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఈ రీడింగ్కి అఫర్మేషన్ ఏం పెట్టుకుందామని అంటే I go towards my passions అని చెప్పేసి పెట్టుకోండి. Okay, I go towards my passion అని చెప్పేసి అఫర్మ్ చేసి కింద కమెంట్లో అదేవిధంగా ఏదైతే మీ ప్యాషన్ ఉందో దాంతో దాని లైక్ దాని సైడ్ వెళ్ళండి. ఓకే, దాన్ని చేస్తూ వెళ్ళండి, యాక్షన్స్ అనేది దానికి సంబంధించి తీసుకోండి. ఓకే, స్టెప్స్. మీకు యూనివర్స్ నుంచి, I mean angels నుంచి మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is the angel message for my collective. What is the angel message for my collective? Angel message వచ్చేసి if you believe, చాలా స్ట్రాంగ్గా నాకు రిఫ్లెక్ట్ అవుతుంది ఎనర్జెటికల్లీ, ఏదో ఉంది మీరు చేయాలనుకుంటున్నారు బట్ స్టాప్ అయిపోతున్నారు. కొంచెమైనా సరే రిస్క్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సేమ్ ప్లేస్లోనే ఉండిపోతాము, గ్రోత్ అనేది ఉండదు. ఆ రిస్క్ తీసుకోవడమే ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మేబీ ఇప్పుడు యాంగ్జైటీ ఉండొచ్చు, ఎక్సైట్మెంట్ ఉండొచ్చు, అన్ని విధాలుగా చాలా థింగ్స్ నడుస్తుంది, చేయాలా వద్దా చేయాలా వద్దా అని చెప్పేసి. ఇక్కడ 3 ఆఫ్ వాండ్స్ రాలేదు, బట్ నాకు 3 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, సో అందుకనే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది జరుగుతుందా లేదా, ఇది నేను దీన్ని చేయగలుగుతానా లేదా, నాకు ఈ జాబ్ వస్తుందా లేదా, నేను నా సోల్మేట్ని మేనిఫెస్ట్ చేయగలుగుతానా లేదా, ఇవన్నీ క్వశ్చన్స్ ఉంది అని అంటే యూనివర్స్ నుంచి మీ ఏంజల్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే మీరు నమ్మితే అది ఖచ్చితంగా జరుగుతుంది. మేనిఫెస్టేషన్స్ జరగడానికి ఫస్ట్ స్టెప్పే బిలీవ్. మీరు బిలీవ్ చేయకపోతే ఏమీ జరగదు. మీరు ఎంతనా వర్క్ చేయండి, ఎంతనా కష్టపడండి, మనసులో నుంచి ఫీలింగ్ అనేది లైక్ బిలీఫ్ అనేది లేకపోతే మాత్రం జరగదు. నేను ఎంతో మందికి ఎన్నోసార్లు చెప్పాను, ఇది మేనిఫెస్టేషన్కి మెయిన్ ఫస్ట్ స్టెప్ వచ్చేసి బిలీఫ్. మీ మీద బిలీఫ్ మీకు లేకపోతే అది రాదు. ఎందుకనంటే మీరు ఆ వైబ్రేషన్ క్రియేట్ చేయట్లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, ఎలా చిన్న ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు ఎక్కడికైనా ఫారిన్ ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటున్నారు అనుకోండి. ఓకే, సో let's say పేరు గుర్తురా, మాల్దీవ్స్కి వెళ్ళాలి అనుకుంటున్నారు అనుకోండి. ఓకే, సో మాల్దీవ్స్కి వెళ్ళాలి అని చెప్పేసి మీ కోరిక, రైట్? అది మీ కోరిక, అది మీరు మేనిఫెస్ట్ చేయాలి. అక్కడికి వెళ్ళాలి, ఆ ప్లేస్ని ఎంజాయ్ చేయాలి అనుకోవడము మీ కోరిక. అయితే అది రియాలిటీలోకి రావడమే మేనిఫెస్టేషన్ జరగడం అనమాట. అంటే మీరు నిజంగానే వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయడం. సో అప్పుడు ఏం చేయాలి అని అంటే, మాల్దీవ్స్కి వెళ్ళాలి అన్నప్పుడు నేను వెళ్తున్నాను అక్కడికి, ఖచ్చితంగా వెళ్తాను, ఈ టైంలోపు ఖచ్చితంగా వెళ్తాను అన్న బిలీఫ్ ఫస్ట్ స్ట్రాంగ్గా రావాలి. మాల్దీవ్స్ని చూస్తున్నాను, అక్కడ బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాను, మంచి రిసార్ట్లో ఉండి హ్యాపీగా లైక్ రిలాక్స్ అవుతున్నాను అని చెప్పేసి బిలీవ్ అవ్వాలి. అది ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంత స్టాప్ చేసినా, ఎంత అగెన్స్ట్గా ఉన్నా, నా పాకెట్లో మనీ లేకపోయినా నేను అక్కడికి వెళ్తున్నాను, ఇది ఫిక్స్ అయిపోవడం అనమాట. అది బిలీఫ్. ఆ బిలీఫ్ మీరు ఎంత స్ట్రాంగ్గా క్రియేట్ చేస్తే మీ లైఫ్ దేనికైనా సరే ఇది మేనిఫెస్టేషన్. ఆ బిలీఫ్ ఎలా అంటే, నేను చేస్తున్నాను, నేను వెళ్తున్నాను, నో మ్యాటర్ what అది జరుగుతుంది, అది జరుగుతుందని నాకు తెలుసు. అది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు కాదు ఎలా జరుగుతుంది, జరిగేదానికి సిచ్యువేషన్స్ అంతా నార్మల్గా ఉందా లేదా అవన్నీ మీకు అనవసరం. మీరు ఎప్పుడైతే డిసైడ్ అవుతారో ఇది జరుగుతుంది అని చెప్పేసి, ఆటోమేటికలీ యూనివర్స్ అన్ని ఫోర్సెస్, యూనివర్సల్ ఫోర్సెస్ అన్నీ కలిపి మీకు ఎలా క్రియేట్ ఎలా అని అంటే ఆ స్టెప్స్ అని ఒకదాని ఒక తర్వాత అయిపోవడం. నేను అన్నాను ప్యాకేజెస్ ప్రైజెస్ తగ్గిపోవడమేమో, లేకపోతే మీకు సడన్లీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ లాంటిది రావడమో. ఓకే, సో ఇలాంటి జరిగి ఏదో ఒకటి జరిగి మీరు మాల్దీవ్స్కి వెళ్తారు, లేకపోతే ఆఫీస్లోనే సడన్లో ట్రిప్ ప్లాన్ చేస్తారు. సో ఈ విధంగా అనమాట. అంటే మీరు బిలీవ్ చేస్తే నిజంగానే జరుగుతుంది, డౌట్ అస్సలు ఉండకూడదు. లేదేమో ఎలా అబ్బా దీనికి ఇంత డబ్బులు అవుతుంది కదా, ఎందుకు అవుతుంది అని అనుకున్నారు అని అంటే అది బిలీఫ్ కాదు, అది డౌట్. డౌట్ ఉన్న దగ్గర మేనిఫెస్టేషన్ జరగదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, బిలీఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు బిలీవ్ చేస్తే ఫోర్సెస్ ఏ విధంగా అయినా సరే వచ్చి మిమ్మల్ని ఆ ప్లేస్కి ఇక్కడ నుంచి మీరు మాల్దీవ్స్కి ఖచ్చితంగా వెళ్తారు. ఓకే, సో అందుకనే ఇప్పుడు ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అన్నిటికీ సంబంధించి ఏదైతే ఈ మేనిఫెస్టేషన్ జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారో, యూనివర్స్ నుంచి మీకు ఏంటి అంటే మెసేజ్, మీరు నమ్మితే, మీకు నమ్మకం ఉంది, మీరు బిలీవ్ చేస్తే ఖచ్చితంగా అది జరుగుతుంది అన్నట్లు అనమాట. యూనివర్స్ జస్ట్ ఇక్కడ నన్ను చూస్తుంటే నాకు ఏంజల్స్ మీకు ఇవ్వడానికి ఆ మేనిఫెస్టేషన్ ఇక్కడ స్టార్, రైట్, ఇక్కడ చూస్తే స్టార్, ఆ స్టార్ తీసుకుని వెయిట్ చేస్తున్నారు ఇవ్వడానికి. బట్ మీరు బిలీవ్ చేయాలి. మీరు బిలీవ్ చేసిన వెంటనే యూనివర్స్ ఇస్తుంది. ఓకే, యూనివర్స్ ఎప్పుడు జస్ట్ అడిగిన వెంటనే జరగదు, దానికి పాత్స్ క్రియేట్ చేసి ఒకదాని తర్వాత ఒకటి అయిన తర్వాతే రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, సో అలా అనమాట. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.